Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. Okay, support. I'm always with you in your difficult time. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, మీకు ఎలాంటి కష్టకాలం వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే మీ పర్సన్ మీకు తోడుగా నిలబడతారంట, మీకు సపోర్ట్ చేస్తారంట అన్ని విషయాల్లో. Okay, soul connection, no expectations, purely loves you. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే మీ రిలేషన్ని సోల్ కనెక్షన్గా చూస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ అనేవి లేవు. మీరు ప్రేమిస్తేనే వాళ్ళు ప్రేమిస్తాం, మీరు మాట్లాడితేనే వాళ్ళు మాట్లాడతాం, అలా అనేది ఏం లేదు. ఇక్కడ ప్యూర్ లవ్, అన్కండిషనల్ లవ్ అనమాట. ఓకే, సో మీ రిలేషన్ అలా సోల్ కనెక్షన్గా చూస్తున్నారు. డీప్లీ హర్ట్, ఇక్కడ మీ పర్సన్ చాలా డీప్గా హర్ట్ అవుతున్నారండి. Okay, you not only broken my trust but also me. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ చాలా చాలా హర్ట్ అవుతున్నారు మీ పర్సన్. మీరు తన నమ్మకాన్ని ముక్కలు చేయలేదంట, తన మనసును కూడా ముక్కలు చేశారు అని చెప్తున్నారు. ఒకవేళ తను మీకు కాల్స్ చేసినా, మెసేజ్ చేసినా మీరు తనకి రిప్లై ఇవ్వకపోవటము, తన కాల్స్ రిసీవ్ చేయకపోవటము అలా చేస్తున్నారా? లేదంటే ఒకవేళ మీ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయలేదని, మీ ఫ్యామిలీ ఈ రిలేషన్ రిజెక్ట్ చేసిందని మీ పర్సన్ని మీరు దూరం పెడుతున్నారా? సో దానివల్ల మీ పర్సన్ చాలా చాలా హర్ట్ అవుతున్నారు. సో ఇక్కడ మిమ్మల్ని ఏమంటున్నారంటే, నువ్వు నా నమ్మకాన్నే కాదు ముక్కలు చేసింది, నా మనసును కూడా ముక్కలు చేసేసావు అని తను చాలా హర్ట్ అవుతున్నారు. టుగెదర్నెస్, కలిసి ఉందాం అంటున్నారు. ఇక్కడ మీ మీ- మీరిద్దరు కలిసి బతకాలని కోరుకుంటున్నారు మీ పర్సన్. I want to come closer and spend time with you. ఇక్కడ మీ పర్సన్ మీకు చాలా దగ్గర అవ్వాలనుకుంటున్నారు, మీకు దగ్గరగా ఉండాలనుకుంటున్నారు, మీకు బాగా క్లోజ్ అవ్వాలనుకుంటున్నారు, మీతో టైంని స్పెండ్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. Okay, travel. Okay, let's go on a long drive to be lost with each other. ఇక్కడ మీ పర్సన్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారండి, మీతో లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు. మీతో మీ పర్సన్ మీతో ఎలా అంటే తను మీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, మీతో కలిసి బతకాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ లాంగ్ డ్రై లాంగ్ డ్రైవింగ్ చేయాలనుకుంటున్నారు. మీతో తను హ్యాపీ మూమెంట్స్ని, హ్యాపీ టైంని స్పెండ్ చేయాలనుకుంటున్నారు అనమాట. లాంగ్ డ్రైవింగ్ కూడా చేయాలనుకుంటున్నారు. Question, I loved you I loved you so much, why did you break my heart? Oh my God. ఇక్కడ మీకు మీ ప్రస్ క్వశ్చన్ వేస్తున్నారండి మీ పర్సన్. ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే, మీ పర్సన్ మీకు ఏం క్వశ్చన్ వేస్తున్నారంటే, నేను నేను చాలా ప్రేమించాను, ఎందుకు నువ్వు నన్ను హర్ట్ చేశావు అని ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ మీకు బ్రోకెన్ my heart. ఇక్కడ హర్ట్ చేయటమే కాదు, తన మనసును ఎందుకు ముక్కలు చేశావు అని అడుగుతున్నారు మీ పర్సన్. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, నేను చాలా ప్రేమించాను నిన్ను, నువ్వెందుకు నా మనసును ముక్కలు చేశావు అని మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ చాలా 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 పెయిన్లో ఉన్నారు. Unconditional love. Okay, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా అన్కండిషనల్ లవ్ చేస్తున్నారండి. Okay, divine love, I'm in you I'm in you and you are you are in me. Okay, నాలో నువ్వు, నీలో నేను, డివైన్ లవ్ ఇది, అన్కండిషనల్ లవ్ ఇది అని మీ పర్సన్ చెప్తున్నారు. మీ పర్సన్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అన్కండిషనల్ లవ్ అయితే మీ పర్సన్లో ఉంది. సో మీకు అన్కండిషనల్ లవ్ని ఇవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్ కూడా. సో ఈ ఈ రిలేషన్ని తను డివైన్ కనెక్షన్గా కూడా చూస్తున్నారు, డివైన్ లవ్గా కూడా చూస్తున్నారు. Okay, communication. I I love your voice, I can talk with you day and night. I love your voice, I can talk with you day and night. మీ పర్సన్కి మీ వాయిస్ అంటే చాలా చాలా ఇష్టం అంట. సో మీ పర్సన్ మీతో కాల్ మాట్లాడాలనుకుంటున్నారు day and night. Okay, and warning, you are losing me because of your behaviour. ఇక్కడ మీ పర్సన్ వార్నింగ్ ఇస్తున్నారు, ఎందుకంటే మీ బిహేవియర్ తనకి నచ్చట్లేదు, తన్ని అవాయిడ్ చేస్తున్నారు అనుకుంటా, మీరు తన్ని దూరం పెడుతున్నారు అనుకుంటా, తన్ని అవాయిడ్ చేస్తున్నారు అనుకుంటా, తనని పట్టించుకోవట్లేదు అనుకుంటా. సో దానివల్ల మీ పర్సన్ ఇక్కడ మీకు వార్నింగ్ ఇస్తున్నారు. ఏంటి అంటే, you are losing me because of your behaviour. Me behaviour వల్ల, మీ ప్రవర్తన వల్ల తనని మీరు కోల్పోవాల్సి వస్తుంది అని మీ పర్సన్ మీకు చెప్తున్నారు. Cross road, you have two choice, one decide carefully. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో కానీ మీ లైఫ్లో కానీ టూ చాయిసెస్ ఉన్నాయి కదా, ఈ టూ చాయిసెస్లో కేర్ఫుల్గా వన్ చాయిస్ని చూజ్ చేసుకోండి అని ఇది చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఇది ఇది మీకు కూడా వర్తిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, నీ లైఫ్లో టూ చాయిసెస్ అంటే అది కేర్ఫుల్గా ఎవరినైతే నువ్వు చూజ్ చేసుకోనున్నావో అది కేర్ఫుల్గా చూజ్ చేసుకో. అలాగే మీ పర్సన్ లైఫ్లో కూడా టూ చాయిసెస్ ఉంటే తను కూడా కేర్ఫుల్గా తన లైఫ్లో ఎవరు కావాలనేది చూజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Okay, Rejuvenation. I am the happiest me when I am with you. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే, నేను చాలా సంతోషం పడుతూ ఉంటాను నీతో నేను కలిసి ఉన్నప్పుడు, నేను చాలా సంతోషకరంగా ఉంటాను, నేను చాలా సంతోషపడతాను. ఎప్పుడు అంటే నీతో కలిసి ఎప్పుడు ఉంటానో ఆ టైం నేను చాలా సంతోషపడతాను. ఓకే, యాక్సెప్టెన్స్. ఇక్కడ ఏమి acceptance? I I accept your I accept you with all your faults, you are my world. ఇక్కడ ఏం చెప్తున్నారండి మీ పర్సన్? మీలో ఉన్న ఫాల్స్ కానీ మీలో ఉన్న చేష్టలు కానీ ప్రతిదీ తను యాక్సెప్ట్ చేస్తున్నారు. ఓకే, ఎందుకంటే మీరు తన ప్రపంచం. సో అందుకనే మీ కోపాన్ని కానీ మీ తప్పుల్ని కానీ తను యాక్సెప్ట్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఓకే, సో ఎందుకు ఎంత కోపాన్నైనా సరే, ఎంత ఎంత తప్పు చేసినా సరే ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారంటే మీ పర్సన్ మీరు తన ప్రపంచం కాబట్టి, మిమ్మల్ని వదిలి తను ఉండలేరు కాబట్టి మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఓకే, ఎక్స్పెక్టేషన్. ఇక్కడ waiting for your reply, hope you will understanding me. ఇక్కడ మీ పర్సన్ ఎక్స్పెక్టేషన్ ఇక్కడ ఏం చేస్తున్నారంటే మీ రిప్లై కోసం వెయిట్ చేస్తున్నారండి మీ person. Waiting for your reply, hope will you understand me. ఇక్కడ మీరు తనని అర్థం చేసుకుని తనకి రిప్లై ఇస్తారని మీ పర్సన్ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. ఓకే, ఇవన్నీ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. మీ పర్సన్కి మీరు రిప్లై అంటే ఇవ్వండి, మీకోసం వెయిట్ చేస్తున్నారు మీ రిప్లై కోసం మీ పర్సన్. ఓకే, తను చాలా చాలా హర్ట్ అవుతున్నారు. ఓకే.